అయితే మంచిగా మరిగింది. ఎంత మంచి కమ్మటి వాసన వస్తుందో. ఈ యొక్క మామిడికాయలు మంచిగా ఉడికి ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువే మంచిగా మసలనిచ్చాను. ఇదిగోండి పొంగనాల, ఎగ్ పొంగనాలు అనమాట. ఎగ్ పొంగనాలు చేశాను. ఎగ్ పొంగనాలు లాస్ట్ టైం నార్మల్ చారుతో చేశా కదా, ఈసారి పప్పుచారు కాంబినేషన్తో చేద్దామనేసి ఓన్లీ ఒక పూట కోసం అనేసి ఈ యొక్క పప్పుచారు కొంచెం దీంట్లోకి మార్చేస్తాను. వేడి వేడి ఉన్నప్పుడు వేస్తే ఆ యొక్క పప్పుచారులో ఉన్నటువంటి ఆ యొక్క అదంతా దీంట్లోకి వస్తుంది. ఇదిగోండి, లాస్ట్ టైం మనము ఓన్లీ ఆనియన్స్ మాత్రమే వేసాం కదా, బాగుంటాయి. ములక్కాడలు, క్యారెట్లు, మామిడికాయలు మంచిగా ఉంటుంది. ఒక్క పూట కోసమని వేస్తున్నాను. ఒకవేళ పప్పుచారు మిగిలితే మళ్ళీ రేపటి వరకు బాగున్నది కదా ఎగ్స్ వేస్తే, అందుకోసమని. ములక్కాడలు అయితే బాగుంటాయి పప్పుచారులోకి. వేడి వేడి అన్న అన్నమైంది. మంచి వేడి వేడి అన్నము, పప్పుచారు, కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం అలా కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. నైట్ ఉప్మా వేసుకొని మంచిగా చారు పోసుకొని తిన్నాం అనుకోండి, మస్తు ఉంటుంది. ఇదిగోండి గుడ్డు పులుసు. దీనికి మూత పెట్టేస్తాను. ఇదిగోండి ఇప్పుడు చూడండి గుడ్డు పులుసు ఎంత మంచిగా ఉందో. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉంచేద్దాము, మంచిగా అదే తీసేసుకుంటాం.